Hi friends, welcome to my channel Ramu Usha blogs. ఈరోజు అయితే చూడండి, కోడిగుడ్లు అయితే గ్యాస్ మీద అయితే ఉడుకుతున్నాయి. ఇంకో పక్క అయితే పాలు అయితే కాగుతున్నాయి పిల్లల కోసం. ఇది పొద్దున్న పూటది కాదు, సాయంత్రంది. ఇంకొకటి ఏంటంటే ఉల్లిపాయలు చూడండి, ఎంత సన్నగా తరిమేది ఉంటే అంత సన్నగా తరుముకోండి. ఎంత చిన్న కట్ చేయాలనుకుంటే అంత చిన్న కట్ చేసుకోండి. అసలు నేను ఏం చేయబోతున్నా మీకు చెప్పలే కదా. కోడిగుడ్లు ఉడకబెట్టింది, ఉల్లిగడ్డలు పోయామంటుంది, పాలు కాగుతున్నాయి అంటుంది అనుకుంటుర్రా. అసలు మ్యాటర్ ఏందో వచ్చేద్దాం. ఈరోజైతే నేనైతే కోడిగుడ్డు కారం అయితే చేయబోతున్నా. చూడండి, 4 కోడిగుడ్లు అయితే ఇంట్లో ఉన్నాయి. మొన్న చికెన్ పచ్చడా, నిన్న బోటి, ఈరోజు కోడిగుడ్లు కారం. అసలు మ్యాటర్కి అయితే వద్దాము. ఉల్లిగడ్డలు అయితే సన్నగా అయితే తరుముకొని ఫస్ట్ అయితే కడాయిలో అయితే నూనె పోసుకొని ఆ నూనెలో అయితే కోడిగుడ్లు అయితే గోలించుకొని ఇవి అయితే అక్కడిక్కడైతే ఘాట్లు పెట్టి కోడిగుడ్డుకి కొంచెం పసుపు వేసి వేయించుకోవాలి. మళ్ళీ మంచిగా కోడిగుడ్లు అక్కడిక్కడైతే ఘాట్లు పెట్టి మంచిగా ఫ్రై అయితే చేసుకొని పక్కకైతే తీసుకొని అదే కడాయిలో జీలకర్ర, తాలింపు గింజలు వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని అవైతే సిమ్ములో అయితే ఉల్లిపాయలు అయితే ఫ్రై అయితే కావాలో, స్పీడ్గా అయితే చేయొద్దు. మనం ఏదైనా స్పీడ్గా చేస్తుంటే ఏమవుతుందంటే పై పైన అయితే మొత్తం మాడుతుంటాయి, లోపటైతే పచ్చి పచ్చిగా అయితే ఉంటాయి. ఉల్లిగడ్డలు అయితే కొంచెం సేపు మగ్గినాక దాంట్లో అయితే అల్లం పేస్టు, పసుపు అవన్నీ తీసుకొని మూత అయితే వేసుకోవాలి. దగ్గరకు అయితే ఫ్రై అవుతుంటాయి. నేనైతే ఇవి చూసుకుంటా గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అయితే ఆ ఇంట్లోకి ఈ ఇంట్లోకి అయితే తిరుగుతున్నా. సీరియల్ వస్తున్నాయి, సీరియల్ వదిలిపెట్టుకోలేమా, ఇక్కడ వీడియో తీసుకోవాలా. ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే కోడిగుడ్డు కారం ఇంట్లో ఏం లేనప్పుడు ఉల్లిపాయలు, కోడిగుడ్లు, ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. మనకైతే కోడిగుడ్డు పగల కొడితే నీసు వాసన వస్తుంది అనుకుంటే ఇట్లా ఉడకబెడతాం కదా, అంత స్మెల్ అయితే రాదు. ఈజీగా చేసుకోవచ్చు కోడిగుడ్డు కారం అనేది. ఇవి మొత్తం మగ్గినాకైతే గింత కారం అయితే వేసుకొని, గింత చికెన్ మసాలా వేసుకొని, ధనియాల పౌడర్ వేసుకొని చూడండి కారం ఎట్లా పడుతుందంటే మా వాళ్ళు ఆ కారాన్ని చూసి భయపడ్డారు, అమ్మో ఇది ఎంత కారం వేసిందో అనుకొని. తర్వాతకి అయితే ఉప్పు అయితే వేస్తున్నా. ఉప్పు వేసినాక ఏమవుతుందంటే కొంచెం ఉప్పు వేసినాక తర్వాతకి ఎల్లిపాయలు వేసుకున్నా. ఎల్లిపాయలు కూడా ఉండాలి కంపల్సరీ. ఎల్లిపాయ, ఉల్లిగడ్డ, ఉప్పు, కారం, పసుపు, నూనె, 4 కోడిగుడ్లు, 2 కోడిగుడ్లు అయినా సరే కోడిగుడ్డు కారం ఈజీగా చేయొచ్చు. నేనైతే కరివేపాకు నువ్వు ఫస్ట్ వేయొచ్చుగా, నువ్వు లాస్ట్ ఎందుకు వేసినావంటే అట్లా కాకుండా ఫస్ట్ వేస్తుంటే ఈ ఉల్లిగడ్డలతో పాటు అది కూడా మాడిపోతుంది. ఇప్పుడైతే వేసుకుంటే ఇది ఇంకా మగ్గాలి కాబట్టి అప్పుడు కల్లా కవర్ అప్ అయ్యి మంచిగా అయితే కవర్ అయితే అవుతుంది. చూడండి స్మెల్ కూడా అయితే మంచిగా వస్తుంది. కరివేపాకు ఉంటేనే వేసుకోండి, లేకపోతే అవసరమే లేదు, సింపుల్గా వేసుకోవచ్చు. దాంట్లో అయితే కోడిగుడ్లు వేసి ఇంకా దీన్ని అయితే గరిటెతోటి హాఫ్ హాఫ్ అయితే చేసుకొని అందులో అయితే సిమ్లో అయితే మగ్గనియ్యాల. మూత అయితే వేసుకొని మంచిగా అయితే ఉందబ్బా, మస్తు తిన్నారు పిల్లలు అయితే, మస్తు బాగా చేసిర్రు.
మా పిల్లలకు ముందే గుడ్లు చూస్తే ప్రాణం లేచి వచ్చింది. ఉదయ్కి అయితే ఇంకా నాన్ వెజ్ అంటే వాడికి ప్రతి వీడియోలో చెప్తా కదా, ఉదయ్ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తాడు. మీరు అనుకోవచ్చు ఉదయ్ ఒక్కడే తింటాడా వీళ్ళు తినరా అనేసి. మేము కూడా తింటాం తింటాం, అందరం తింటాం నాన్ వెజ్. ఎక్కువ ఉదయ్కి ఇష్టం, ఉదయ్ కోసం అయితే ఎక్కువ చేస్తుంటా, కొంచెమైనా చేస్తుంటా. వాడి కోసం రోజు ఒక ఆమ్లెట్ అయినా వేస్తా. చూడండి, మొత్తానికి అయితే నా కోడిగుడ్డు కారం రెడీ సింపుల్గా. ఇంకోటి ఏంటంటే కొంచెం జ్వరం వచ్చినాక వాళ్ళు రికవరీ అయినాక కొంచెం కారం కారం తినాలంటే ఈ కోడిగుడ్డు కారం వేసి పెట్టేసేయండి, సూపర్గా ఉంటుంది. చూడండి, ఇట్లయితే దగ్గరికి అయిపోవాలని నేను ఎల్లి ఉల్లిగడ్డలు చేసిన. నేనైతే 5 ఉల్లిగడ్డలు కోసిన, పెద్ద పెద్ద సైజువి. కూడా చూసే కల్లా గింతంత అయితే అయింది, దగ్గరికి అయితే అయింది. నెక్స్ట్ ఏంటంటే ఈరోజు చూడండి, నాదైతే పని అయితే తొందరగా అయిపోయింది. వర్షం వచ్చింది కదా, తొందరగా అయితే పని అయితే చేసిన. వర్షం వస్తే ఏమవుతుందంటే మొత్తం చీకటి అయినా అయితే అవుతుంది. అమ్మో టైం అయిపోయిందేమో, అమ్మో చీకటి పడ్డదేమో అన్న భయం మీద చేస్తా. అదే ఎండెక్కిందో 5ంటి దాకా మంచం మీద బొర్లుకుంటా చేద్దాంలే తీయ అన్నట్టుగా ఉంటుంది అనమాట. ఏంది ఇన్ని స్కూల్ డ్రెస్సులు ఉన్నాయి అనుకుంటుర్రా? మా వాడైతే మొన్న సాటర్డే రోజు ఇక్కడికి రాకుండా ఆ ఇంటికి పోయి పెత్తనాలు చేసిండు, మమ్మీ వాళ్ళ ఇంటికి అడిగి. ఆ డ్రెస్సును తెచ్చుకొని వాడు 3 డేస్ బ్యాగ్లో ఉంచుకున్నాక ఇచ్చిండు ఉతకమని. ఈరోజు వేసుకున్న ముగ్గురు డ్రెస్సులు ఆ డ్రెస్సు మొత్తం అయితే షాన్ అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, యామిని అయితే కోడిగుడ్డు కారం టేస్ట్ అయితే చేస్తుంది. ఇంక యామిని తిన్నదంటే మీరు తినలేరా చెప్పండి. చూడండి, యామినికి అయితే చీమిడి కారుతుంది, జుల్లు కారుతుంది తినలేకే. బాగుందా యామిని అంటే బాగుందంట, బాగలేదంట. మరి బాగుందని చెప్పు అంటే నేను చెప్పను అంటుంది. మళ్ళీ తినేదైతే వదిలిపెట్టదంట. మరి నాకు ప్లేట్ ఇచ్చే యామిని అంటే ఇయ్యను అంటుంది. చూడండి, నా ఫోన్కి అయితే రియల్ వాయిస్, రియల్గా వీడియో తీస్తే రియల్ వాయిస్ అయితే రావట్లేదు. అందుకోసం ఇలా డబ్బింగ్ అయితే పెట్టాల్సి వస్తుంది. అయ్యాడు చూడండి, కింద ఒక స్టూల్ వేసుకుండు, ముందు ఒక స్టూల్ పెట్టుకోండు. యామిని అయితే సాంప్రదాయం. రోజు అసలుకి పొద్దున టిఫిన్ ఏందని చెప్పలే కదా మీకు. ఈరోజు మార్నింగ్ అయితే మా పిల్లల కోసం అయితే దోశ అయితే చేసిన. దోశ, పెరుగు, చట్నీ ఎడిపోయిందంట, చట్నీ అయితే చేయలేదు. నేనైతే లేట్గా అయితే లేచిన, చేత కాకుండే. అందుకే సింపుల్గా అయితే దోశ పెరుగు, పెరుగులో గింత చక్కెర వేసి దోశ వేస్తే అయిపోతుంది. దోశ చూడండి ఇట్లా గింట పెడితే లేస్తుంది. దాని మంత్రం అయితే ఉల్లిగడ్డ, అందరికైతే తెలుసు ఉల్లిగడ్డ రుద్దితే పెంకుకి లేచి అయితే వస్తుంది. నేను కొత్తగా అయితే చెప్పవసరం లేదు. ఈరోజు మా వాళ్ళ టిఫిన్ అయితే దోశ పెరుగు. దోశ పెరుగు అన్నం. మరి మధ్యాహ్నం ఏం తింటారు అనుకున్నావా? ఇక్కడైతే చూడండి కొంచెం అన్నం అయితే పెట్టినా, అది ఎవరి కోసం అంటే మా ఆయన కోసం. ఆయన అయితే దోశ తిని అయితే పొద్దాక పని చేయలేవాడు కదా.